శ్రోతలందరికీ నా నమస్కారం. ఇది పద్యాల్లో జీవితం రెండవ భాగం. ఈరోజు మనం వినబోతున్న పద్యం అక్కరకు రాని చుట్టము నిజమైన సంబంధాల విలువ. సుమతీ శతకంలో ఈ పద్యం చాలా అందంగా చెప్పబడింది. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీయని వేల్పు మోహరమున తానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగవలయు గదరా సుమతి. దీని భావం ఏమిటంటే, మనకు అవసరమైన సమయంలో తోడుండని చుట్టాలు, మిత్రులు వారు ఉండి కూడా లేనట్టే. ఎదురుగా ఉన్న ఉపయోగం లేకుంటే అవి బరువే తప్ప ఆశ్రయించదగినవి కావు. ఇది కేవలం కుటుంబ సంబంధాల గురించి మాత్రమే కాదు. నేటి ప్రపంచంలో మనం చూసే అనేక సంబంధాలు కూడా ఇలాగే ఉంటాయి. సోషల్ మీడియాలో స్నేహితుల జాబితా వందలు ఉన్నా అవసరమైన సమయాన ఒక్కరే మనకు తోడుగా ఉంటారు. సుమతీ శతకకారుడు ఈ పద్యం ద్వారా మనకేమని గుర్తు చేస్తున్నారంటే, సంబంధం అనేది కేవలం పరిచయం కాదు. ఆప్యాయత, ఆత్మీయత, అండ మరియు విశ్వాసం కలగలిసిన ఒక అందమైన బంధం. నిజమైన సంబంధాలు మన పక్కన ఉన్నప్పుడు మనం బలంగా ఉంటాం. మిగతా వాటిని వదిలేయం కూడా ఒక విచక్షణ మరియు జ్ఞానం. ఈ పద్యం మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. సంబంధాల విలువ వాటి నిబద్ధతలో ఉంది, మాటల్లో కాదు. కష్టంలో తోడుండడంలోనే నిజమైన బంధం ఉంటుంది. ఇలా సుమతీ శతకకారుడు బోధించిన ఈ పద్యం మనకు నిజమైన మానవ సంబంధాల గురించి పాఠం నేర్పుతుంది. మీ జీవితంలో మీరు ఎవరికి నిజమైన తోడుగా ఉన్నారు? ఆలోచించండి. ఇది కథాప్రయాణం పద్యాల్లో జీవితం రెండవ భాగం. తదుపరి భాగంలో మరో పద్యం, మరో పాఠం. ధన్యవాదాలు. నమస్కారం.